Hi friends, Swathi sisters welcome. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మీ ప్రేమ అభిమానం అయితే నా మీద ఎప్పుడు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంక ఈ రోజు అయితే మటుకు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఈ వంట అయితే చేస్తున్నానండి. అంటే పన్నీర్ కర్రీ అండ్ కొంచెం పిల్లలకైతే బగారా రైస్ అయితే చేశాను. ఇంకా మాకైతే రైస్ కొంచెం రసము అయితే పెట్టేసుకున్నామండి. ఎందుకంటే ఈ వ్లాగ్ ఎప్పుడు తీశాను ఏంటి మిగతా విశేషాలన్నీ కూడా చెప్తాను. ఇంక ఈ పన్నీర్ కర్రీ అయితే ముందుగా కొంచెం ఆయిల్లో అయితే మనం పన్నీర్ని అయితే వేయించుకోవాలండి. వేయించుకొని కొంచెం వాటర్లో అయితే వేసుకోవాలి. మళ్ళీ వేయించి చాలామంది అలా పక్కన పెట్టేస్తారు. అలా పెట్టడం వల్ల కొంచెం పన్నీర్ అయితే హార్డ్గా అయిపోద్దండి. మరీ అంత రోస్ట్గా కాదు, మరీ అంత ఇదిగా కాదండి. అలా వన్ సైడ్ రోస్ట్ అవుతే చాలండి. ఇంక చూసారా, కొంచెం వాటర్ వేసి పన్నీర్ ఎట్లా వాటర్ వేసామో అలా వేసుకుంటే మనకు పన్నీర్ మెత్త మెత్తగా ఉంటుంది. చాలా బాగుంటుందండి కర్రీ. ఒక్కసారి మీరు ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది. ఇంక ఇందులో కాంబినేషన్ అయితే కాజు వేసుకుంటే బాగుంటుందండి, లేదంటే కనుక క్యాప్సికమ్ వేసుకున్నా చాలా బాగుంటుంది. నేనైతే ఇంక నాన్న అయితే క్యాప్సికమ్ తీసుకొచ్చాడు. ఇంక ఈ కిచెను ఈ వంట అంతా కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే చేస్తున్నానండి. ఇంక అందువల్ల మీకైతే మొత్తం ఈ కిచెన్ అంతా కూడా అమ్మ వాళ్ళు ఇంట్లోనే. క్యాప్సికమ్ కూడా ఒక 3 క్యాప్సికమ్ అయితే నాన్న తీసుకొచ్చాడు. అందువల్ల ఈ పన్నీర్ వేయించాక అదే ఆయిల్లో మనం క్యాప్సికమ్ కూడా వేయించి పక్కన తీసుకోవాలండి. ఇది అయితే నేను ఈ కర్రీ నేర్చుకోవడం అయితే మటుకు మా వర్షిని ఫస్ట్ బర్త్డేకి ఆ వంట మాస్టర్ అయితే చేశాడండి. అప్పుడు నేను దగ్గరుండి చూసి నేను అప్పటి నుంచి కూడా నాకు ఈ కర్రీ అయితే చాలా ఇష్టం. ఎప్పుడు కూడా అతను చెప్పే స్టైల్లోనే నేనైతే చేస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక అది ఏగి లోపల మనం ఈ లోపు మసాలా ముద్దకు కావాల్సినవి కూడా కోసుకోవాలండి. కొంచెం ఆనియన్ అంటే ఒక 4 ఆనియన్స్ తీసుకున్నానండి ఒక పన్నీరు బయటికి. తర్వాత ఒక మూడో నాలుగో టమాటాలు మన టేస్ట్ బట్టి మాట. టమాటాలు, అల్లం, వెల్లుల్లి తీసుకొని వీలైతే కొంచెం జీలకర్ర, ధనియాలు కూడా వేసుకోవచ్చండి. వేసుకొని డైరెక్ట్ మిక్సీ ఆడేసుకోవచ్చు, లేదా ఇది ఒకసారి నూనెలో కానీ వేయించుకొని మిక్సీ ఆడుకుంటే మనకు పచ్చివాసన అనేది ఎక్కువ ఉండదండి. దానివల్ల అయితే రా స్మెల్ అయితే ఎక్కువగా రాదు. మీరు నార్మల్గా వేయించుకున్న దానికి ఇట్లా వేయించుకున్న దానికి కూడా మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా మారుతుందండి. అసలు సూపర్గా ఇదైతే రోటీస్కి కానీ, పూరికి కానీ, బగారా రైస్లోకి కానీ, బిర్యానీల్లో కానీ చాలా బాగుంటుందండి. ఇంకా క్యాప్సికమ్ కూడా వేగిపోయింది కదా, ఈ ఆనియన్ అవి కోసి ఉంచుకున్నాను కదండి, ఇవి కూడా ఈ ఆయిల్లో అయితే వేయించి మిక్సీకి అయితే నేను తీసుకుంటున్నానండి. లేదా వేయించుకుంటా కూడా మిక్సీ ఆడేసుకోవచ్చు. నేనైతే వేయించుకుంటున్నాను. ఇంకో పక్క అయితే ఇంకా మా అందరి కోసం అయితే చారు కూడా పెట్టేసానండి పక్కన. పక్కన చారు, రైస్, ఇంకా మొత్తం అమ్మ వాళ్ళకి, మాకు, పిల్లలకి అందరికీ కలిపి వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఇవి వేయించుకునేటప్పుడు చూసారు కదా, అల్లం అయితే ఇందాకలే వేసాను. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేయించుకుంటున్నానండి. మొత్తం ఈ ముద్దంతా కూడా చక్కగా లైట్గా, అంటే మరీ అంత వేగిపో అవసరం లేదు, కొంచెం మగ్గాక కొంచెం సాల్ట్ అయితే చల్లుకొని మగ్గిపోయింది అనుకోండి, ఇంకా అప్పుడు అది కొంచెం చల్లారబెట్టుకొని మిక్సీ కొట్టేసుకోవాలన్నమాట. మిక్సీ కొట్టుకొని మనం ముద్ద అయితే ప్రిపేర్ చేసుకొని ఉంచుకోవాలి. ఇంకా చాలామంది అడుగుతున్నారండి, వర్షిని hostel video episode second release చేయలేదని. అది కూడా మీకు నెక్స్ట్ ఈ వీడియోలోనే కంటిన్యూస్గా చెప్తానండి, ఓకేనా. ఇంకా చూసారా, ఈ ఆనియన్స్ ఇలా వేగిపోయాక మనం ఒక పక్కకైతే తీసేసుకోవాలి. అంతేనండి. ఇది మిక్సీ ఆడాక ఈ ముద్ద ముందు కళాయిలో అయితే వేసేసుకొని చక్కగా వేయించుకోవాలండి. మిక్సీ మంచిగా పట్టించుకోవాలి. అంటే మనకి అల్లం వెల్లుల్లి కూడా ఉంది కదా, దానివల్ల ముద్ద అయితే బాగా పట్టుకోవాలి. ఇంకా నేనే ఒక చేత్తో వీడియో తీసుకుంటూ ఒక చేత్తో మిక్సీ ఆడడం కదండి, కొంచెం కష్టంగా ఉంది. అందువల్ల అయితే స్టాప్ చేస్తాను. ఇంకా ఆ ముద్ద వేగి లోపల మనం ఇదే కళాయిలో కొంచెం నూనె అయితే వేసుకొని ఆ ముద్ద అయితే ఇందులోకి అయితే వేసుకోవాలండి మొత్తం.
మిక్సీ మనం ఈ టైంలో అయితే కొంచెం కాజు వేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. నేనైతే మంచిగా కరివేపాకు, 2 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ అంటే నోటికి తగిలేలాగా పీసెస్ వేసుకున్నాను. చాలా మందికి అసలు నాకు ఇలా ఒక ఆనియన్ చూసారా అలా లావుగా ఉంది, అట్లా పీసెస్ కింద కూడా వేసుకోవచ్చు. నాకేంటంటే అట్లా నోటికి తగిలితే ఇష్టం అన్నమాట పీసెస్, అలా వేసానమాట. చాలా బాగుంటుందండి పన్నీర్ కర్రీ కానీ మీరు ఇట్లా తయారు చేస్తే కనుక. ఇంకా ఈ పన్నీర్ కర్రీతో పాటు పిల్లలైతే ఇంకోటి కూడా అడిగారండి. వాళ్ళకైతే మటుకు అదేంటి స్నాక్స్ కింద అయితే మటుకు అమ్మ మంచూరియా చేయడానికి ఇంకో పన్నీరు ముక్క కూడా తీసుకొచ్చిందండి. దానికి కూడా మంచూరియా కూడా ప్రిపేర్ చేస్తున్నాను ఈ లోపు. ఇంకా ముద్ద అయితే మనం మిక్సీ ఆడేసి ఉంచుకున్నాం కదా, ఈ ఆనియన్స్ లైట్గా వేగిపోయాక ఇంకా అది కూడా వేసుకోవాలండి. ఇంకా అమ్మ వాళ్ళ కిచెన్ చూసారా పైన కదండి వాళ్ళది రేకుల షెడ్డు. ఇంకా దానివల్ల ఏంటంటే వంట చేస్తూ ఉంటే ఇంకా మనమైతే స్నానం చేసినట్టు ఉంటుందండి, అంత చెమటలు కారిపోతూ ఉంటాయన్నమాట. ఇంకా అస్సలు ఉండలేమండి అమ్మ వాళ్ళ కిచెన్లో. అందువల్ల అమ్మ అయితే ఉదయాన్నే 5 గంటలకే వంట చేసేసుకుంటుందండి. ఇంకా లేట్ అయితే కనుక టిఫిన్, వంట, ఇంక మధ్యాహ్నానికి అన్నింటికి కలిపి వండేసుకుంటుంది. లేదంటే అమ్మ అస్సలు పాపం ఆ ఎండలో నుంచి పాపం పనికి వెళ్ళి వచ్చి చేయడం అంటే అమ్మ చాలా కష్టమండి. అమ్మ బయటికి కూడా వెళ్తుంది కదా, చాలా కష్టం. ఇంకా ఈ మసాలా ముద్ద వేసాక సరిపడగా కారం, పసుపు కూడా వేసేసుకొని మనం కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని చక్కగా మగ్గబెట్టేసుకోవాలండి. ఇంకా ఇందాక మనం కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకోవాలి, చూసుకొని వేసుకోవాలండి. తర్వాత తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైపోతే కనుక చాలా ఇబ్బంది కదండి. అందువల్ల ఇంకా మనకి పన్నీర్ కర్రీ అయితే రెసిపీ అంతా కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ ముద్ద బాగా వేగాక మనం వేయించుకున్న పన్నీరు, క్యాప్సికమ్ ఇందులో వేసి కలిపేసుకోవడం అనమాట. అంతే, ఈ కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ఇంకా హాస్టల్ గురించి చెప్పాలంటే చెప్పాను కదండి బోస్ సార్ ఇట్లాగా వీడియో అదే సీట్ పెట్టారు అని. ఇంకా బోస్ సార్ అయితే మటుకు సీట్కి అయితే అప్లై చేశారండి. ఆ సార్ ఒకటే చెప్పారు, అమ్మ పెట్టడం అయితే నేను పెడతాను, వచ్చిందా వచ్చింది, లేదంటే లేదు, దాన్ని బట్టి నువ్వు ఏం చేస్తావంటే ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్లో అయితే మటుకు నేను మళ్ళీ ప్రైవేట్ స్కూల్లో అయితే వేయలేనండి. నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అయితే లేరు. నేను ఇప్పటికే ఇల్లు కట్టే పొజిషన్లో అప్పటికి మేము 10 లక్షల దాకా అప్పు అయిపోయాము. అప్పటికే మేము 10 లక్షలు అప్పు ఉంది మాకు. నా వల్ల కాదండి, నేనైతే గవర్నమెంట్ స్కూల్లోనే వేసేస్తాను, పక్కనున్న మాకు దగ్గరలో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో వేసేస్తానండి అని అన్నాను. అంటే సార్ సరేనమ్మా ఓకే అని అన్నారు. అన్నాక లక్కీగా 2 మంత్స్ అట్లాగే సెలవుల్లో మనకి రిజల్ట్స్ వస్తాయి కదండి, సెలవుల టైంలో అయితే వచ్చిందండి. పాపకైతే సీట్ ఓకే అయింది. సీటు రాదని ఒక వంత నాకైతే రావాలి అన్నంత పట్టుదలగా అయితే నేను అనుకోలేదండి. ఎందుకంటే ఇది ఉండదు, చిన్నప్పటి నుంచి ఇప్పుడు వచ్చి వదిలిపెట్టి ఎప్పుడూ లేదండి మమ్మల్ని వర్షిణి అయితే. అందువల్ల వదులుతుంది హాస్టల్లో ఉంటుందని నాకైతే నమ్మకం లేదు. ఏదో సార్ అన్నారు కదా సరే ఓ ట్రైల్ వేద్దాం అన్నట్టు అనుకున్నాను. కానీ తీరా అక్కడికి వెళ్ళి హాస్టల్ చూసి అన్నీ అక్కడ సేఫ్టీనెస్ అన్నీ చూసాక నాకైతే చాలా బాగా నచ్చిందండి హాస్టల్ అదిని. పిల్లల గురించి కానీ అసలు కేరింగ్ కానీ సీసీ కెమెరాలు కానీ ఒక్క బాయ్ కూడా అసలు ఎవ్వరునండి. వాచ్మెన్ ఆఖరికి వాచ్మెన్స్ వీళ్ళు కూడా ఆడవాళ్ళేనండి. నైట్ డ్యూటీ వాచ్మెన్స్ కానీ ఆయమ్మలు కానీ టీచర్లు కానీ వంట మనిషి వాళ్ళు కానీ ఇంకెవ్వరైనా ఇంకా ఒక్క మగవాళ్ళు కూడా లోపలికి రారండి. ఓన్లీ పేరెంట్స్ తప్ప ఇంకా మగవాళ్ళు అంటూ స్టాఫ్ ఎవ్వరు ఉండరన్నమాట. ఇంకా కేజీబీ కస్తూరిబా అంటే మీకు ఇంకా చెప్పవలసిన అవసరం లేదు, చాలా మందికి చాలా చాలా చోట్ల ఉంది కేజీబీ అంటే. కేజీబీ కస్తూరిబా అంటే ఇంకా మీకు చెప్పాల్సిన అవసరం లేదు కదండి. ఓన్లీ ఆడపిల్లల కోసమే ఈ హాస్టల్. చాలా చాలా బాగుందండి. నాకైతే అస్సలు వదలబుద్దే లేదు. పాప అయితే ఇంకా చూసింది, ఫస్ట్ ఫిక్స్ అయింది, అంతా ప్రిపేర్ చేశాను. అంతా అయ్యాక హాస్టల్కి సరే అన్నది, అంతా అయిపోయిందండి. ఇంకా జాయినింగ్ టైం దగ్గరికి వచ్చేస్తుంది. జాయినింగ్ టైం దగ్గరికి వచ్చి కొలిది నాకు టెన్షన్ అయితే ఇంకా ఎక్కువైపోతుందండి. అంటే అది వెళ్ళదేమో అని కాదండి, నేను దాన్ని వదిలి ఉండలేనేమో అని. ఇప్పుడు వచ్చి నేను మా వర్షిగాడిని అయితే అస్సలు వదలలేదండి. అందులో నాకు అది పుట్టిన నెల రోజులకి నాకు హెల్త్ ఇష్యూ వచ్చిందండి. అంటే అది పుట్టిన 21 డేస్కి నాకు హెల్త్ ఇష్యూ అయితే వచ్చింది. అది చెప్పాను కదండి. పాప పుట్టిన 21 డేస్కి అయితే నాకు ఫిట్స్ వచ్చిందని. ఆ టైంలో నేను 3 మంత్స్ దానికి మదర్ మిల్క్ అయితే ఇవ్వడం మానేశాను. అందువల్ల మా ఇద్దరికి చాలా బాండింగ్ అండి. నేను దాన్ని వదిలి 2 మంత్స్ అంగా హాస్పిటల్లో ఉండిపోయానండి. పాపం శాంతియే చూసుకునేది వర్షిణినైతే. అంత అంత అటాచ్మెంట్ మాట మాకు, అంత బాండింగ్. ఇది అస్సలు ఎలా ఉంటుందో ఏంటో అని నాకు నేను ఎక్కువ బెంగ పెట్టేసుకున్నానండి దానికంట. తీరా వెళ్ళాక బాగానే వెళ్ళిపోయిందండి లోపలికి, బాగానే వెళ్ళిపోయింది. బ్యాగ్ ఇవన్నీ తీసేసుకుంది, దానికి కావాల్సిన స్నాక్స్ ఇవన్నీ తీసేసుకున్నాను, బాగానే లోపలికి వెళ్ళిపోయింది. తీరా వెళ్ళాక 2 డేస్కి ఫోన్ అండి. కరెక్ట్గా నేను ఆ 2 డేస్ చెప్తే నమ్మరండి, పడుకోవడం తక్కువ, ఏడడం ఎక్కువ, అలా ఏడుస్తూనే ఉన్నాను. తీరా చూస్తే 2 డేస్ తర్వాత ఫోను, పాపని హోమ్ సిక్ హాలిడేస్ మీద మీరు వచ్చి 2 డేస్ తీసుకెళ్ళొచ్చు అని వచ్చిందండి. వచ్చాక ఇంకా మొదలుపెట్టిందండి, అమ్మ నేను ఇంక వెళ్ళను, అక్కడ నేను ఒంటరిగా పడుకోలేను, నేను ఒంటరిగా ఉండను, ఇంక ఎన్ని రకాలుగా అనుకుంటున్నారండి. పాపం ఏడ్చింది ఏడ్చింది ఏడ్చింది. నాకే ఇంకా ఆపేద్దామా అని అనిపించిందండి. తర్వాత అక్కడ అంతా చూసి ఇక్కడ ఉన్న పొజిషన్ బట్టి లేదమ్మా ఇది అది అని హాస్టల్కి వెళ్ళాకండి నోరు పెట్టింది. ఎంత గట్టిగా నోరు పెట్టిందంటే నేను ఉండను, నేను వచ్చేస్తాను అని. అక్కడ ఇదే కాదండి, చాలామంది పిల్లలు 6thలో స్టార్టింగ్ కదండి, పిల్లలందరూ అట్లాగే ఏడిస్తే మేడం ఏంచి మీరు వదిలేసి వెళ్ళండి, నేను చూసుకుంటాను, ఏమైనా ప్రాబ్లం అయితే నేను ఫోన్ చేస్తాను, మీకు ఏం పర్వాలేదు, మీకు పక్కనే కదా, మీరు రావచ్చు చేయొచ్చు ఇది అదే అని మేడం ధైర్యం చెప్పి అంతా ప్రతి సండే అండి. అసలు 2 డేస్కి 2 డేస్కి వెళ్ళేవాళ్ళమే. వాళ్ళైతే మమ్మల్ని ఒక 1 మంత్ వరకు, నెల రోజుల వరకు రావద్దనేసారండి. నేనైతే అసలు ఉండలేకపోయేదాన్ని. వారం వారం వెళ్ళేవాళ్ళమండి. వాళ్ళు తిట్టేవారు, ఏంటి వారం వారం వస్తే ఇంకా పిల్లకి అలవాటు ఏమవుతుంది, మీకు ఇంక మీ మీదే ప్రేమ ఏం తగ్గుతుంది, ఇట్లాగా హాస్టల్కి ఏం అలవాటు పడతారు, మీరు అంగా వచ్చేస్తున్నారు ఇది అది అని. మీరు ఏమైనా అనుకోండి మేడం, నేను వారం వారం వస్తాను అని చెప్పి ప్రతి వారం వెళ్ళేదానండి. స్నాక్స్ దానికి నచ్చినవి నచ్చినవి ఇంకా బోల్డ్ స్నాక్స్ అవన్నీ పట్టుకొని వెళ్ళడం, దానికి ఇంటిని నేను లేను అని తప్ప అన్ని దానికి ఏ లోటు లేకుండా చూసుకునేదాన్ని.
ఇంకా అది హాస్టల్లో ఉండడం ఒకంతైతే, నేను దాని మీద ఆలోచించి ఆలోచించి అది గుర్తొచ్చినప్పుడల్లా ఏడుస్తూ ఉండేదాన్నండి. అది ఎవరికి అంటే హాస్టల్లో వేసిన కొత్తల్లో నుండి ఒక 3 మంత్స్ 4 మంత్స్ దాకా ఆ పేరెంట్స్కి తెలుస్తుందండి ఆ బాధ, ముఖ్యంగా తల్లికి. అది దాన్ని తలుచుకున్నప్పుడల్లా నా కళ్ళలోంచి నీళ్ళు తెలియకుండా వచ్చేసేవండి. ఇంకా నేను శాంతి షాప్కి వెళ్ళినా సరే శాంతి గుర్తొచ్చినప్పుడు అది ఏడ్చేయడం, నాకు గుర్తొచ్చినప్పుడు నేను ఏడ్చేయడం అట్లా ఉండేదండి. ఏదో పెళ్లి చేసి అత్తగారింటికి పంపించేసినట్టుగా ఫీల్ అయిపోయేవాళ్ళు. నిజంగా ఇంత కష్టమా అని అనిపించిందండి. కానీ కొంతమంది చేసే పనులకి వాటికి చూస్తుంటే నాకు అనిపిస్తుందండి, అట్లా పిల్లల్ని బస్ స్టాండ్లో వాటిలో ఎట్లా వదిలేసి వెళ్ళిపోతారా అని అనిపిస్తూ ఉంటుందండి. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే ఇంకా అప్పుడు వర్షిణి అయితే కొంచెం సెట్ అయింది, పిల్లలందరితో ఫ్రెండ్షిప్ అలవాటు అయిపోయింది. ఇప్పుడు దానికి స్నేహం బాగా అలవాటు అయింది. అందరూ ఒకరి నుంచి ఒకరికి బాగా ఫ్రెండ్షిప్ అలవాటు అయ్యి ఇంకా మా ఫ్రెండ్స్ నేను ఒకరికొకరు టాయిలెట్స్కి కానీ ప్రతి దానికి హెల్ప్ కానీ అన్నీ చాలా బాగుందమ్మా హాస్టల్, ఇదమ్మా అదమ్మా అని. కానీ అట్లాగే 1 ఇయర్ వరకు వెళ్ళిన ప్రతి సండే ఫస్ట్ బాగానే మాట్లాడిందండి, తర్వాత మటుకు కళ్ళంటి నీళ్ళు తెచ్చేసుకునేది. ఇంకా అలా 1 ఇయర్ అయితే అట్లా గడుపుకొస్తుంది. నెక్స్ట్ ఇయర్ మానిపించేస్తాను, నెక్స్ట్ ఇయర్ మానిపించేస్తాను అట్లాగే చెప్తూ దాన్ని నెమ్మదిగా డైవర్ట్ చేసుకుంటూ వచ్చేదాన్ని నేను. ఇంకా నెక్స్ట్ ఇయర్ తర్వాత ఇంటికి వచ్చాక చదువుకునేదండి. హాస్టల్లో ఉండి చదువుకునే దానికి, ఇంటి దగ్గర చదువుకునే దానికి దానికి వేరియేషన్ తెలిసింది. తర్వాత అన్నది, నేను హాస్టల్లోనే చదువుకుంటానమ్మా, ఇంకా 10th వరకు కంప్లీట్ చేసేస్తాను అని. తర్వాత మళ్ళీ ఏమైందో తెలీదు, మళ్ళీ 2 మంత్స్ తర్వాత నేను మళ్ళీ ఇంటికి వచ్చేస్తాను అని మొదలుపెట్టేదండి. దానికి అక్కడ వాళ్ళు ఏమైనా కొంచెం గట్టిగా ప్రెజర్ పెట్టినా, గట్టిగా గసిరినా దానికి ఇల్లు గుర్తొచ్చేసేది అన్నమాట. అట్లా ఉండేదండి. ఇంకా తర్వాత మేడమ్స్తో నేను కొంచెం పరిచయం పెంచుకొని ఆయమ్మ సెల్ నుంచి ఫోన్ చేయడం నైట్ టైము అట్లాగా కొంచెం డైవర్ట్ అయిపోయి ఇప్పుడైతే 10th వరకు వచ్చిందంటే నేనే నమ్మలేకపోతున్నానండి అసలు. అది వర్షిని ఇప్పుడు 10thకి వచ్చేసిందా, అప్పుడే 6th నిన్న కాక మొన్న జాయిన్ చేసినట్టు అనిపిస్తుందండి నాకు. అప్పుడే వర్షిని 10thకి వచ్చిందంటే నేనే నమ్మలేకపోతున్నానండి. 4 ఇయర్స్ ఎట్లా గడిచిపోయాయా అని అనిపిస్తుంది. 3 ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా 1 ఇయర్ అయితే కంప్లీట్ చేస్తే వర్షిని చదువు అయితే కంప్లీట్ అయిపోయినట్టేనండి. ఇంకా ఇంటర్ అయితే మటుకు ఇక్కడికే తీసుకొచ్చేస్తాను.
వర్షిని పెట్టిన కండిషన్ ఏంటంటే, నేను 10th వరకు చదువుతాను కానీ ఇంటర్ అయితే నేను అస్సలు చదవను అక్కడ అని. ఓకేనమ్మా, ఇంటర్ అయితే నువ్వు చదవద్దు, ఇంటర్ అనకాపల్లిలోనే చదివిగలనే అని ఒప్పందం మీద అయితే దాన్ని అయితే అక్కడ ఉంచగలిగానండి. ఇప్పుడైతే దాని టార్గెట్ అయితే ట్రిపుల్ IT అండి. ఏమో మరి ఎంతవరకు సాధిస్తుందో, ఎంతవరకు మరి ఇదవుతుందో నాకు తెలియదు, కానీ ఇప్పుడు దాని టార్గెట్ అయితే ట్రిపుల్ IT. మీ అందరూ కూడా బ్లెస్ చేయండి దాని ట్రిపుల్ IT seat కొట్టాలని.
ఇచ్చే చిన్న లైక్ సపోర్ట్ ఇంక మా వీడియో అయితే కొంత ముందుకు వెళ్తుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.